అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు వసంత పంచమి పూజ ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు ఆ అమ్మవారి దయ కలుగుతుంది అని కంప్లీట్ వివరాలు నేను చాలా షార్ట్కట్లో మీకు చెప్తానండి. అందరూ చేసుకోవాల్సింది, మీ పిల్లలతో తప్పకుండా చేయించాల్సిన పూజ అండి. ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం అంటే 3వ తారీఖు ఫిబ్రవరి 3 సోమవారం రోజు ఉదయం 10:30 లోపు చేయాల్సిన పూజ గురించి నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ నేను ఇప్పుడు చెప్పే లాస్ట్లో ఒక మంత్రం చెప్తానండి. ఆ ఒక్క మంత్రం చదివితే మనకు పిల్లలు చదువులో రాబోయే ఎగ్జామ్స్లో సక్సెస్ కావాలన్నా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఇప్పటిదాకా సక్సెస్ కాకుండా ఇంటర్వ్యూస్ దాకా వెళ్ళి చివరి దాకా వెళ్ళి ఏదో విధంగా క్యాన్సిల్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ మంత్రం చదువుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతుంది. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ మిస్ కాకండి. వసంత పంచమి అంటే సరస్వతీదేవి అమ్మవారికి తిథి అన్నమాట. ఈరోజు మనము మామూలుగా అయితే ఇంట్లో గుడిలోకి వెళ్ళి పూజ చేసుకున్నా సరిపోతుందండి. ఏ అమ్మవారి గుడిలో అయినా కూడా ఈరోజు సరస్వతి పూజ చేస్తారు. మీకు కుదిరితే కనుక పిల్లల్ని గుడికి తీసుకువెళ్ళి అక్కడ పూజ చేయించండి. వాళ్ళు వాడే కొత్త పుస్తకాలు కానీ పెన్నులు కానీ అమ్మవారి గుడిలో అక్కడ పూజలో పెట్టేసి మనకు అష్టోత్తర శతనామావళి అర్చన చేయించుకొని పూజ చేయించుకుంటే మనం చేసే ఏ పనులైనా ఇప్పుడు పిల్లలు రాయబోయే నెక్స్ట్ ఎగ్జామ్స్లో కూడా సక్సెస్ వస్తుంది. అలా కుదరని వాళ్ళు ఇంట్లోనే మనము రోజు చేసుకునేటట్టే నిత్య దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఈరోజు పిల్లలతో పూజ చేస్తే చాలా మంచిది. ఈరోజు పిల్లలతోని పసుపు బట్టలు వేయించి కుదరని వైట్ తెల్లనివి కానీ పసుపు బట్టలు కూడా వేపించి ఆ తర్వాత వారితోనే పూజ చేయిస్తే చాలా మంచిది. తెల్లని పుష్పాలు, పచ్చని పుష్పాలు అవి కూడా మీకు అందుబాటులో లేకుంటే పసుపు కుంకుమ పసుపుతో పూజ చేసినా కూడా చాలా మంచిది. ఆ తర్వాత పెన్నులు వాళ్ళు నెక్స్ట్ ఎగ్జామ్స్కి అంటే పిల్లలు ఎవరైనా చదువులో స్లోగా ఉండి వాళ్ళు సక్సెస్ అవ్వడానికి, లేకపోతే మంచిగా చదువుకునే వాళ్ళకి ఇంకొంచెం మంచిగా రాణించడానికి ఈ పూజ ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈరోజైతే పూజ చేయాలి. ఇలా తెల్లని పుష్పాలు, తెల్లని వస్త్రాలు, కుదిరితే ఈ పసుపు వర్ణం బట్టలు ధరించుకొని ఆ తర్వాత కొత్త పెన్నులు, కొత్త పుస్తకాలు అమ్మవారి దగ్గర పెట్టుకొని అష్టోత్తర శతనామావళి, చాలా పెద్ద పూజ అయితే కాదండి, అష్టోత్తర శతనామావళి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అది కూడా కుదరకుంటే ఓం సరస్వత్యే నమః అని అనుకున్నా సరిపోతుంది. ఇలా పూజ చేసి పిల్లలతో ఈరోజు పచ్చని ఆ నోట్స్ పైన అంటే పసుపు కలర్లో ఉండాలి, అలా లేకుంటే వైట్ దాని మీద అయినా కూడా రెడ్ ఇంక్ పెన్నుతోని ఓం సరస్వత్యే నమః అని ఈ వాళ్ళతో చెప్పిస్తూ చదువుతూ రాస్తే చాలా మంచిది. అలా 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు ఇవి ఏవి పూజ చేయకున్నా కూడా మనం నిత్య దీపారాధన చేసి వారితోని అష్టోత్తర శతనామాలు, ఆ తర్వాత అష్టోత్తర శతనామాలు చేయకున్నా కూడా ఈ నామాలు ఇలా రాపిచ్చి రాయకున్నా కూడా నోటితో పలికి ఎట్ లాస్ట్ వాళ్ళు చేయకుంటే వారి పేరు మనం కూడా చేస్తే ఏమవుతుందంటే చదువులో స్లోగా ఉన్నవారు సక్సెస్ అవుతారు, బాగా ఆల్రెడీ చదువుతున్న వారు ఇంకొంచెం ముందుకు వెళ్తారు. అలాగే ఉద్యోగం ఏ వయసు వాళ్ళైనా సరే ఉద్యోగము ప్రయత్నాలు చేస్తూ వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాని వాళ్ళు తప్పకుండా ఈరోజు పూజలో మనకు ఈ పెన్నులు పెట్టుకొని పూజ చేసుకొని నెక్స్ట్ మనము ఈ మంత్రాన్ని చదువుకొని మనం ఏ జాబ్కి వెళ్ళినా ఈ పెన్నును క్యారీ చేసుకొని వెళ్ళామంటే తప్పకుండా సక్సెస్ అయితే వస్తుంది. అలాగే పిల్లలు కూడా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేవన్నీ ఇంటర్మీడియట్, నెక్స్ట్ ఇంజనీరింగ్ ఇలాంటివన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిట్లో సక్సెస్ అవ్వాలి అంటే తప్పకుండా ఈ రోజైతే పూజ చేయాలి. ఈ మంత్రాన్ని మనకు వీలైనన్ని సార్లు కనీసం 11 సార్లైనా వాళ్ళతో చెప్పించడం, రాయించడం చేయండి. ఆ తెల్లని పుష్పాలు, పసుపు వర్ణము పుష్పాలతో పూజ చేసిన తర్వాత అమ్మవారికి ఈరోజు పెరుగన్నం నైవేద్యం పెడితే చాలా మంచిది. పరమాన్నం కానీ పెరుగన్నము దద్దోజనం అంటారు కదా, అదే నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఇలా పూజ చేస్తే ఆ అమ్మవారి దయ కలుగుతుంది ఇంట్లో గుళ్ళు. అలాగే ఈరోజు మనము మనకు మన పిల్లల పేరు మీద మనమైనా సరే పుస్తకాలు, నోట్సులు అంటే రాసుకునేడానికి ఉపయోగపడే నోట్సులు అండ్ పెన్నులు దానంగా ఇచ్చినా చాలా మంచిది. ఇలా చేసి ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. కుదిరితే కనుక మనము షోడశోపచార పూజ, గణపతి పూజ, షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ అయితే తప్పకుండా చేసుకోవాలి. ముందు గణపతి ఆరాధన చేసి ఆ తర్వాత అమ్మవారి ఉన్న ఇంట్లో ఉన్న అమ్మవారికే పూజ చేయొచ్చు. లేకపోతే సరస్వతి అమ్మవారిని ప్రత్యేకంగా పెట్టుకొని ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి దద్దోజనం, ఆ తర్వాత పసుపు వర్ణంలో ఉండే అరటి పండ్లు ఇవి నైవేద్యం పెడితే చాలా మంచిది. ఇంకా ఈరోజు చదవాల్సిన మంత్రం ఓం సరస్వత్యే నమః. ఈ అమ్మవారి బీజ మంత్రాన్ని పిల్లలతో చదివియండి. ఓం సరస్వత్యే నమః ఇది అమ్మవారి మూల మంత్రం అండి. ఈ ఏ నామాలు చదివినా చదవకున్నా అమ్మవారి యొక్క నామం చదువుకుని వీలైనన్ని సార్లు జపం చేస్తే పిల్లల్లో నిజంగా మార్పు వస్తుంది. మీరు చేసి చూడండి, మీరే ఆ మార్పు గమనిస్తారు. అయితే ఈ నామాన్ని పిల్లలతో చేయిస్తే చాలా మంచిది అనుకున్నాం కదా, గుడికి వెళ్ళి కానీ ఇంట్లో కానీ చేసుకోవాలి. ఒకవేళ పిల్లలు చేయని పరిస్థితుల్లో వాళ్ళ పేరు మీదుగా ఇంట్లో తల్లిదండ్రులైనా చేయొచ్చు. కాకపోతే పిల్లలతో ఇలా రాయించి కనీసం 11 సార్లు రాయించి వాళ్ళతో పలికించి అమ్మవారి దగ్గర పెట్టించి పూజ చేసుకొని ఆ తర్వాత ఈ పెన్నును మనం ఎలాంటి ఎగ్జామ్స్కి అయినా వాడితే మంచి సక్సెస్ అయితే వస్తుందండి, మార్పు వస్తుంది. మీరు కూడా ఇలా చేసి ఆ అమ్మ అనుగ్రహం.
అయితే ఈ పూజ 2వ తారీఖు అంటే ఈ రోజు సాయంత్రం అయినా చేయొచ్చు. అయితే ఈ రోజు ఈ పంచమి తిథి అయితే మనకు ఆదివారము మధ్యాహ్నం నుండి మొదలై సోమవారము ఉదయం దాకా ఉందండి, 10:30 వరకు. కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఉదయం చేస్తే చాలా మంచి.
Please subscribe.